దయచేసి అందరూ నడుము నిటారుగా ఉంచి 3 సార్లు ఓంకారాన్ని ధ్యానించండి. ఓ గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. యల్లయ్య స్వామి యొక్క ఆరాధనకు భక్తులు, జ్ఞానులు, అజ్ఞానులు, మరి తినగలిగిన వాళ్ళు, తినలేని వాళ్ళు, వీరు వారు అనే తేడా లేకుండా ఎంతోమంది వచ్చారు. అది ఆయన మీద ఉన్నటువంటి వాత్సల్యము, ప్రేమ అన్నమాట. అసలు ఎల్లయ్య అంటేనే ఎల్ల అయ్య అంటే ఎల్లవేళలా ఉత్తమ స్థితిలో ఉండేవాడు. అయ్య అంటే తండ్రి అనే అర్థం అన్నమాట. ఇప్పుడు తండ్రి సంపాదించి ఇంట్లో ఇస్తే ఇంట్లో ఉన్న గృహిణి అన్నిటినీ చక్కగా సమకూరుస్తుంది. అందువల్ల చూడటానికి అక్కడ ఆవిడ ప్రధానంగా కనిపించిన అయ్యగారు ఇస్తేనే అమ్మగారు అన్నీ చేయగలిగారు. అందుకనే మనకు కూడా చూడండి, అన్నీ కూడా రెండు రెండు ఉంటే ఆ రెండు రెండులోనూ కూడా మనకి జ్ఞానము, జ్ఞానంతో పాటు భక్తి అనేవి ఎల్లప్పుడూ కూడా కలిసే ఉంటాయి. చాలామంది చెప్తారు కదా, అబ్బే జ్ఞానం ఒకటి ఉంటే సరిపోతుంది, భక్తి అక్కర్లేదు అంటారు. అలా కాదు, గీత ఆ విధంగా చెప్పలేదు. గీత చెప్పింది ఏమిటంటే జ్ఞానము భక్తి రెండు కూడా ఎవరైతే సమంగా నిర్వహించుకోగలుగుతారో అటువంటి వాళ్ళే నిష్ణాతులు అవుతారు. అలా కాకుండా జ్ఞానం వేరు భక్తి వేరు అని, అంటే కర్మకాండ వేరు అని ఎవరైనా చెబితే వాడు అజ్ఞాని, మూర్ఖుడు అని తెలుసుకోమని 5వ అధ్యాయం జ్ఞానకర్మ సన్యాస యోగం అని 5వ అధ్యాయం మనకి భగవద్గీతలో ఉంటుందన్నమాట. యత్ సాంఖ్యై ప్రాప్యతే స్థానం తద్యోగైరపి గమ్యతే ఏకం చ సాంఖ్యం చ యోగం చ పశ్యతి సపశ్యతి అంటూ అక్కడ ఆయన చెప్పడం జరుగుతుందన్నమాట. సరే, ఇప్పుడు మనం దీన్ని, ఎందుకంటే నాకు భగవద్గీతనే ఇచ్చే మా గురువుగారు గీత ద్వారా నువ్వు ధర్మాన్ని ప్రచారం చేయమని నాకు ఆయన ఇచ్చిన ఆదేశం. అందువలన ఇక్కడ ముందు మనం ఒక విషయం గుర్తుంచుకోలేదు, ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని నీవు ఆచరించి పాటించి రక్షిస్తే ఆ ధర్మం నిన్ను ఆదుకుంటుంది, నీ సమాజాన్ని ఆదుకుంటుంది, నీ జాతిని ఆదుకుంటుంది, నీ దేశాన్ని కూడా ఆ ధర్మమే రక్షిస్తుంది. ఈ రోజున అందరూ చెప్తున్నారు తాత్కాలికంగా కానీ ఎలాగైనా కానీ వేదాంతం చెప్తున్నారా కానీ ధర్మాచరణ అనేది చెప్పటం లేదు. పైగా అది పనికి మాలినది అన్న విధంగా భావిస్తున్నారు. బాగా గుర్తుంచుకోండి, అర్జునుడికి భగవద్గీత దక్కింది, మిగిలిన వాళ్ళకి ఎన్నో ఉంటే భగవద్గీత గీత జ్ఞానం ఒక్క అర్జునుడికి మాత్రమే దక్కింది. ఎందుకు అంటే ఆయన రుద్రస్థానంలో ఉన్నాడు, ఆయన పాశుపతాస్త్రాన్ని సంపాదించాడు. రుద్రుడితో యుద్ధం చేసి, కాలరుద్రుడితో యుద్ధం చేసి పాశుపతాస్త్రాన్ని సంపాదించాడు. కాబట్టే ఆయనకి గీతా జ్ఞానం అనేది వచ్చింది. ఆ విషయాన్ని మనం ఏనాడు మర్చిపోకూడదు. కర్మ, భక్తి, జ్ఞానం అన్నీ ఒకే మూసలోని ఇవన్నీ కూడా మనకు సంపూర్ణమైనటువంటి ఆత్మౌన్నత్యాన్ని ఇవ్వటానికే కృష్ణ భగవానుడు ఆ విభాగాన్ని ఏర్పాటు చేశాడు. కానీ మనం ఏమనుకుంటున్నాం అంటే మర్చిపోయి అది వేరు ఇది వేరు అనే భావనతో ఉంటున్నాం. ఏది వేరు కదా, ఇవన్నీ సంయుక్తం కావాలి. ఇవన్నీ కలిస్తేనే నిజమైనటువంటి సంపూర్ణమైనటువంటి అదే మీరందరూ అనేటువంటి పరిపూర్ణం అన్నమాట. వంకాయ కూర తినాలి, పులుసు వేసుకోవాలి, సాంబార్ వేసుకోవాలి, మజ్జిగ వేసుకోవాలి, ఆహారం పరిపూర్ణమవుతుంది. అలా కాకుండా ఏ ఒక్క దాని మీద మనకు అభిలాష ఉంటే ఆ అభిలాష వల్ల రెండవ దాన్ని జ్ఞానాన్ని మనం అందుకోలేము. ఈ ఉన్న ఒక్కటి కూడా చేతికి అందకుండా కాలికి దక్కకుండా జారిపోతుంది. కాబట్టి భక్తి, జ్ఞాన, వైరాగ్యములనే మూడు కూడా సమభావములో సమిష్టి స్థితిలో ఎవరైతే ఉంచుకుని నిలుపుకుంటారో వాళ్ళు మాత్రమే పరిపూర్ణాన్ని సాధించగలుగుతారు. అసలు పరిపూర్ణము అంటే పరి అంటే శ్రేష్టము, శ్రేష్టమైనది, అంతటా వ్యాపించి ఉన్నది కాబట్టే దాన్నే విష్ణు అన్నారు. త్రిమూర్తులలో విష్ణు మనకి అంతా తెలిసే ఉంటుంది. ఎవరు మోక్ష ప్రదాత అనేది భృగురు మహర్షి ద్వారా పరీక్ష పెట్టడం జరిగింది వెంకటేశ్వర స్వామి విషయంలో. అలాగే మీకు తెలుసు వెంకటేశ్వర స్వామి అవతారం ఎందుకు వచ్చిందో కూడా. జ్ఞానాన్ని భక్తితో కలిపి ఉంచితేనే అది నిలుస్తుంది. రెండు విడివిడిగా అంటే ఏనాడు నిలవదుగాక నిలవదు. పైగా మొదటికి మోసం వచ్చే ప్రమాదం ఉన్నది. మరొక విషయం కూడా బాగా గుర్తుంచుకోండి. ఆయన 11వ అధ్యాయంలో 55వ శ్లోకంలో చెబుతాడు, మత్కర్మ కృత్ మత్పర్మో మద్భక్త సంగవర్జిత నిర్వైర సర్వభూతేషు యస్సమామేతి పాండవ. సకల భూతములైన అంటే సకల ప్రాణులైనను కూడా వైరభావమును త్యజించి వారందరూ నాలోని వారిగా తెలుసుకుని నాలో మీరు, మీలో నేను ఏకమై ఓతప్రోతమై ఉన్నాం కాబట్టి ఎవరైతే ఆ విధంగా నన్ను దర్శించగలుగుతారో వారు మాత్రమే నా వరకు రాగలుగుతారు అని ఖచ్చితంగా స్పష్టంగా ఆదేశం ఇవ్వడం జరుగుతుంది. ఇది పార్లమెంటు కాదు సవరణలు చేయడానికి. ఇక్కడ ఆర్డినెన్స్ అంటే శాసనమే, ఆయన శాసనమే సర్వశాసనం. భగవద్గీతలో ఎక్కడన్నా ఇది నా అభిప్రాయం అని చెప్పాడంటే అది ఫైనల్ డెసిషన్, అంతిమ నిర్ణయం అన్న సంగతి మనం గుర్తుంచుకోవాలి. అలా గుర్తుంచుకోలేకపోతే గీత ఏనాటికి అర్థం కాదు. గీత అర్థం కాకపోతే పరిపూర్ణం అనేది లేదు. ఎందుకంటే పరిపూర్ణం అనేది గీతలో నుంచి వచ్చిందే. దీనికి ఉదాహరణ కూడా చెబుతున్నాను. 13వ అధ్యాయంలో ఒక 5 శ్లోకాలు ఉంటాయి. సర్వత పాణిపాదం తత్సర్వత అక్షిశిరోముఖం సర్వత శృతిముల్లోకే సర్వమావృత్య తిష్టతి సర్వేంద్రియ గుణాభాసం సర్వేంద్రియ వివర్జితం అసక్తం సర్వభృత్యైవ నిర్గుణం గుణభోక్తృ చ బహిరంతస్య భూతానాం నచరం చరమేవ చ సూక్ష్మత్వాత్ తదవిజ్ఞేయం దూరస్థం శాంతికే చ తత్ అవిభక్తం చ భూతేషు విభక్తమేవ చ స్థితః భూతభర్తృ చ తజ్ఞేయం గ్రసిష్ణు చ ప్రభవిష్ణు చ జ్యోతిషామపి తజ్జ్యోతి తమసా పరముచ్యతే జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం హృది సర్వస్య విష్ఠితం అన్నారు. ఈ 5 శ్లోకాలని ఎవరైతే నిలుపుకోగలుగుతారో వాడు మాత్రమే పరిపూర్ణాన్ని దర్శించగలుగుతారు. Any more time?
అయిపోవచ్చు, ఒక 1 minute.
కాబట్టి ఇది నేను మీకు మా గురువుగారి ఆజ్ఞతో చెప్పినటువంటిది. కాబట్టి ఎవరైతే గీతను అధ్యయనం చేస్తారో, అభ్యాసం చేస్తారో వారందరూ కూడా ఎల్లయ్య స్వామి లాగానే మరి పరిపూర్ణాన్ని సాధించుకోగలుగుతారు. అందువలన మీరందరూ కూడా దాన్ని సాధన చేయాలంటే భగవద్గీత ప్రధానమన్న సంగతి కూడా మర్చిపోకుండా ఎల్లయ్య స్వామిని మనసులో ఉంచుకొని భగవద్గీతను ధ్యానించండి.
అందరూ ఒకసారి చెప్పండి, శ్రీరామ జయ రామ జయ జయ రామ,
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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భారత్ మాతాకి జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.